Pulwama Attack భారత ప్రజలు మర్చిపోలేని రోజు. కానీ ఎవ్వరూ అడగని ప్రశ్న, అంత పెద్ద పేలుడు పదార్థమైన RDX భారత్లోకి ఎలా వచ్చింది? భారత సైన్యం కంటికి రెప్పలా కాపాడుతున్న బార్డర్ ఏరియాస్ను దాటి 300 కేజీల RDX ఎలా బార్డర్ దాటింది? ఇవన్నీ తెలియాలంటే 3 నిమిషాల్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియో స్కిప్ చేయకండి. భారత్లో ఈ అటాక్ చేయాలని పాకిస్తాన్ జైషే మహమ్మద్ అండ్ ISI terrorist groups కొన్ని నెలలుగా ప్లాన్ చేశాయి. 300 కేజీల RDXని ఒకే ఒక్కసారి ఇండియా బార్డర్ దాటించడం కష్టం కాబట్టి పాకిస్తాన్ నుంచి ఇండియా చేరుకోవడానికి కొన్ని సీక్రెట్ అండర్ గ్రౌండ్ టన్నల్స్ ద్వారా చిన్న చిన్న నదీ కాలువల నుండి ఈదుకుంటూ కొన్ని కొండ ప్రాంతాల ద్వారా కొంచెం కొంచెం బార్డర్ దాటించారు RDXని. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే లైన్ ఆఫ్ కంట్రోల్ దగ్గర పాకిస్తాన్ ఆర్మీ జైషే ఉగ్రవాదులకు ఫుల్ సపోర్ట్. ఎంతైనా రెండు రెండేగా. బాధను కలిగించే విషయం ఏంటంటే ఇండియాలోనే పాకిస్తాన్ సపోర్టర్స్ స్లీపర్ సెల్స్గా భారత ప్రజల్లో కలిసిపోయి ఉన్నారు. వీరి సహకారం కూడా ఉంది. ఈ స్లీపర్ సెల్స్కు మనలాగే ఆధార్ కార్డ్, రేషన్ కార్డులు కూడా ఉంటాయి. కులం మతంతో సంబంధం లేకుండా ఎవరిలోనైనా కలిసిపోతారు. ఇలా కొంచెం కొంచెంగా 300 కేజీల RDXని తరలించి ఒక పెద్ద బ్లాస్ట్ చేసి 40 మంది CRPF జవాన్స్ ప్రాణాలు తీశారు. ఇంత సువిశాలమైన ఈ భారతదేశ చరిత్రలో మనం ఏ దేశానికైనా మంచే చేశాం, కానీ ఎవరికీ కీడు కలిగించలేదు. ఒక్క అంగుళం కూడా వేరే దేశ భూమిని కూడా ఆశించలేదు. ఇది చరిత్రలో పాకిస్తాన్ చేసిన పెద్ద దొంగ దెబ్బ. ఎదురెదురు సైన్యాలతో పోరాటం చేతకాక అలా పోరాటమే చేయాల్సి వస్తే ఒకప్పుడు పాకిస్తాన్ ఉండేది అని చరిత్ర పుస్తకాల్లో చదువుకోవడమే అని ఆ కుక్కలకు బాగా తెలుసు. ఈ విషయం RDX భారత్లోకి ఎలా వచ్చింది అని అన్ని రకమైన సోర్సెస్ ఆధారంగా ఈ వీడియో చేయడం జరిగింది. అవేర్నెస్ కోసం మాత్రమే. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే like and subscribe. Next video ఏం చేయాలో కామెంట్ చేయండి.